DVM Telugu ఛానల్కి స్వాగతం. సైబర్ నేరగాళ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండండి. పలమనేరు, జనవరి 24, ప్రజాప్రతిభ. సైబర్ నేరగాళ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జాతీయ మానవ హక్కులు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్షులు డివి మునిరత్నం పేర్కొన్నారు. అందులో భాగంగా శుక్రవారం పలమనేరు పట్టణంలోని మానవ హక్కుల కార్యాలయం నందు పార్థసారథి అధ్యక్షతన సైబర్ నేరగాళ్ల విషయంపై అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్ కార్యదర్శి మణి మాట్లాడుతూ, ప్రస్తుతం రకరకాల సైబర్ నేరగాళ్లు తయారైనారని, వారి పట్ల అప్రమత్తంగా ఉండి అకౌంట్లో ఉన్న డబ్బులను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలన్నారు. డివి మునిరత్నం పార్థసారథి మాట్లాడుతూ, సైబర్ నేరగాళ్లను అరికట్టడానికి పోలీస్ యంత్రాంగం పెద్ద ఎత్తున కృషి చేస్తుందని, వారి సలహాలు ఎప్పటికప్పుడు పాటించి ప్రజల నగదుకు భద్రత కల్పించుకోవాలని కోరారు. ఏ ఆగంతకుడి నుండి ఫోన్ వచ్చినా స్పందించకూడదని, ఓటీపీ చెప్పమని బ్రతిమలాడినా చెప్పకుండా పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. ఈ విధంగా మరికొంతమంది నేరగాళ్లు గిఫ్ట్లు వచ్చాయని, బ్యాంకు లోన్లు వచ్చాయని, డబ్బు సులభముగా సంపాదించవచ్చని ఇలా రకరకాల ఆశలు చూపి అకౌంట్లో డబ్బులు స్వాహా చేయాలని ప్రయత్నం చేస్తున్నారని గుర్తు చేశారు. ఇప్పటికే అనేక మంది సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడి కోట్లాది రూపాయలు పోగొట్టుకున్న సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయన్నారు. మరి కొంతమంది 1000 రూపాయలు చెల్లిస్తే 10,000 రూపాయలు అకౌంట్లో జమవుతాయని ఆశ చూపించి మోసాలకు పాల్పడుతున్నారని, అలాంటి వారి మాటలు నమ్మొద్దని కోరారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో అనుమతులు లేని చిట్ ఫండ్స్, చీటీలు నిర్వాహకుల పట్ల జాగ్రత్తలు పాటించి మోసపోకుండా ఉండాలని, అలాంటి వారి వివరాలు పోలీసులకు తెలపాలన్నారు. ఈ కార్యక్రమంలో సోమశేఖర్, సరస్వతి, బుజ్జి, గుర్రం సుబ్రహ్మణ్యం, గంగిరెడ్డి, శ్రీనివాసులు, ఆనంద్, రమణ, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.